నిన్ను చూస్తుంటే రాష్ట్ర ప్రజలకు ఒక కిక్ వస్తా ఉంది. ఏం కిక్కో తెలుసా? నూట డెబ్బై ఐదు సీట్లకి నూట డెబ్బై ఐదు సీట్లు గెలుస్తాం, why not one seventy five అని ఎర్రవీగి ఆ విర్రవీగినటువంటి మాటలు రాసి జగన్మోహన్ రెడ్డి చేత చదివించి ఓట్లు ఎలక్షన్లోకి సిద్ధం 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 అని చెప్పేసి వెళ్తే మీ బుర్ర బద్దలు కొట్టి మీరు కేవలం అధికారం సంగతి పక్కన పెట్టు, నూట డెబ్బై ఐదు సీట్ల సంగతి పక్కన పెట్టు, ప్రతిపక్ష హోదా కూడా పనికిరారు. ప్రతిపక్ష హోదా రావాలంటే పద్దెనిమిది సీట్లు రావాలి, పద్దెనిమిది సీట్లు కూడా మీకు ఇవ్వట్లేదు, పదకొండు సీట్లు ఇస్తున్నాం ఆ జగన్మోహన్ రెడ్డితో సహా అని చెప్పేసి మిమ్మల్ని మూలన కూర్చోబెడితే సిగ్గు లేకుండా నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, chandrababu naidu గారు ప్రతిపక్ష హోదా ఇస్తే మేము అసెంబ్లీకి వచ్చి మాట్లాడతాం, ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటే chandrababu naidu భయపడతా ఉన్నాడని ఎర్రి కోతలు కోస్తా ఉన్నాం. ప్రతిపక్ష హోదా నీకు ప్రజలు ఇవ్వలేదురా తలకమాసినోడా, ప్రజలు నిన్న తిరస్కరించారా పనికిమాలినోడా, ఆ జ్ఞానం నీకు లేదా? అజ్ఞానమే ఉందా? రాజకీయ అజ్ఞానంలో కొట్టుమిట్లాడుతా ఉన్నావా? నువ్వు అసెంబ్లీలో మాట్లాడటానికే పనికిరావురా జగన్మోహన్ రెడ్డి. నువ్వు గాని మీ పార్టీ వాళ్ళు గాని అసెంబ్లీలో మాట్లాడటానికి ప్రతిపక్ష హోదాకి కూడా పనికిరారు అని ప్రజలు తీర్పిచ్చారు. ఎందుకు పనికిరారు? మీకు ప్రతిపక్ష హోదా ఇచ్చినా మీరు చావటాల గురించి మాట్లాడతారు, చంపటాల గురించి మాట్లాడతారు, భార్యల యొక్క శీలాన్ని శంకించడానికి మాట్లాడతారు, తల్లుల యొక్క పవిత్రత గురించి మాట్లాడతారు, చెల్లెల యొక్క భర్తల గురించి మాట్లాడతారు. మీకు అనవసరం అని మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు.